హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సమ్మర్ హాలిడేస్ కదా ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంటికాడే ఉంటారు కాబట్టి మనం డైలీ ఏ ఒకటి స్నాక్స్ చేసుకునే చేసుకుంటూనే ఉంటాం కదా. ఈరోజు వచ్చేసి కారం బొరుగుల్ని ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మాకెళ్ళైతేనే వీటిని కారం బొరుగులు అనేసి అంటాము. మీకెళ్ళేమంటారో కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెండు పళ్ళు బొరుగుల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని వచ్చేసి ఫస్ట్ బాగా చెరిగేసుకోండి ఫ్రెండ్స్, నీటుగా చెరుక్కోండి ఫ్రెండ్స్. ఇలా చెరిగేసుకుంటే అన ఇలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ పక్కకి వెళ్తే మనకు నీటుగా ఉంటాయి. ఇలా చేసేసుకొని రెడీగా పెట్టుకోండి ఫ్రెండ్స్. స్టవ్ని వెలిగించుకొని కడాయిని పెట్టేసుకొని తగినంత ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. బుడ్డపప్పుల్ని ఆయిల్లో వేసుకొని వేంపుకుందాం ఫ్రెండ్స్. బుడ్డపప్పులే కాదు ఫ్రెండ్స్, పప్పులు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినాలనేసి పప్పుల్ని నేను అవాయిడ్ చేస్తున్నాను. ఓన్లీ బుడ్డపప్పులు మాత్రమే వేస్తున్నాను. వీటిని బాగా దోరగా వేంపుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనియన్స్ని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వాళ్ళని యాడ్ చేసుకోవాలి. వీటిని దోరగా వేంపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేంపిన తర్వాత దీనికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పసుపుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని కలబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వేడి చేసుకొని తర్వాత మనము కారం పొడిని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ని కానీ ఆఫ్ చేసుకోకపోతే కారం పొడి మాడిపోతుంది ఫ్రెండ్స్. అందుకే కొంచెం వెచ్చగున్నా కానీ సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు కారం పొడి మనకు తగినంతగా కారం పొడిని వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని ఇలా కలబెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి బొరుగుల్ని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా చక్కగా మొత్తం ఆయిల్ మొత్తం కలిసేటట్టుగా కలబెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇలా మొత్తంగా అంతా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో ఈ బుడ్డపప్పుల్ని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పప్పులు కూడా వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా వీటికి మిక్చర్ కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. మిక్చర్ కూడా కలుపుకుంటే బాగుంటాయి. నచ్చితే మిక్చర్ కూడా కలుపుకోవచ్చు, లేకుంటే అయినా ఉత్త బొరుగులు కూడా మనము మిక్చర్ని కలుపుకొని కూడా తినచ్చు. వీటికి కూడా మిక్చర్ని యాడ్ చేసుకొని తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చూడండి friends. Thank you, thank you so much.